Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే, yes, government to set up thousand Khelo India centers in country within the year. So ఒక సంవత్సర కాలంలోనూ సో మనకి ఒక ఖేలో ఇండియా అని చెప్పేసి మనకి ఏవైతే యొక్క స్పోర్ట్స్కి సంబంధించిన కేంద్రాలను ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి మనకి ఎవరైతే యూత్ అఫైర్స్ మినిస్ట్రీ అనురాగ్ ఠాకూర్ గారు చెప్పడం జరిగిందండి. సో మరి ఏంటి సార్ ఇవి? ఖేలో ఖేలో ఇండియా ఖేలో ఇండియా సెంటర్స్ పెడతాము అని చెప్పేసి అన్నారు. ఎన్ని పెడతారట? సో మనకి అప్ టు థౌజండ్ పెడతాము అని చెప్పి చెప్తా ఉన్నారండి. ఎందుకు సార్ ఈ యొక్క ఖేలో ఇండియా సెంటర్స్ ఎందుకు అంటే, ఎవరైతే మన భారతదేశంలో ఉన్నటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆట ప్రతిభ ఆధారంగా వాళ్ళను గుర్తించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్నేషనల్ మ్యాచ్కి ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో దీంట్లో భాగంగానే అలాంటి స్పోర్ట్స్ పర్సన్ మొత్తాన్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి కొన్ని సెంటర్ల ద్వారా, సో ఏ సెంటర్ల ద్వారా ఖేలో ఇండియా సెంటర్స్ అని చెప్పేసి అంటారండి. ఆ సెంటర్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి ఏషియన్ గేమ్స్, ఒలింపిక్ గేమ్స్కి సో ఇలా పంపిస్తూ ఉంటారనమాట. సో దీంట్లో భాగంగానే ఒక్కొక్క ఎవరైతే మనకి క్రీడాకారులు ఉంటారో వాళ్ళకి ఐదు లక్షల వరకు కూడా గవర్నమెంట్ నగదు ప్రోత్సాహం చేస్తూ ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఎన్ని సెంటర్లు ఎస్టాబ్లిష్ చేయనున్నారు విత్ ఇన్ వన్ ఇయర్లో అని చెప్పేసి అంటే, సో అప్ టు సో మనకి ఒక థౌజండ్ సెంటర్స్ను ఏర్పాటు చేయనున్నారు అనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా ఇక్కడికి ఎవరైతే ఇక్కడ మినిస్ట్రీ ఉన్నారో ఇతని పేరు వచ్చేసరికి అనురాగ్ సింగ్ ఠాకూర్ అండి, యూత్ అఫైర్స్ మినిస్టర్. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇందాక మనం చెప్పామండి ఏమని, సో ఎవరైతే మన క్రీడాకారులు ఉంటారో వాళ్ళకి ప్రోత్సాహంగా ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇస్తారు అని చెప్పేసి. అయితే ఎలా ఇస్తారా ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అనేది అంటే, సో ఒక ఫైవ్ ల్యాక్ రూపీ ఇచ్చేసరికి ఒక సంవత్సరానికి అండి, సో ఒక పర్ ఇయర్కి సో మనకి ప్రొక్యూర్ ఎక్విప్మెంట్, సో ఏదైతే అతనికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ ఏమైనా కావాలో సామాగ్రి వాటికి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. సో అదేవిధంగా ఒక ఫైవ్ ల్యాక్స్ వచ్చేసరికి ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్ అని చెప్పేసి ఇస్తారండి. సో అట్లా ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తూ ఉంటారు. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అనేది. ఓకేనండి, ఎన్ని అంటే థౌజండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఒక థౌజండ్ ఎస్టాబ్లిష్ చేయనున్నారు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. India so unveils world's first portable hospital అండి. సో ప్రపంచంలోనే మొట్టమొదటి పోర్టబుల్ హాస్పిటల్ అని చెప్పేసి అంటామండి. ఆ హాస్పిటల్ పేరు ఏంటి సార్ అంటే ఆరోగ్య మైత్రి క్యూబ్ అని చెప్పేసి అంటామండి. ఏంటంటే అది ఆరోగ్య మైత్రి క్యూబ్ అని చెప్పేసి అంటాము. సో ఇది మన భారతదేశంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏంటి సార్ అంటే ఇది ప్రపంచంలో మొట్టమొదటి విపత్తు ఆసుపత్రి అని చెప్పేసి కూడా చెప్పొచ్చండి. సో ఎక్కడైతే విపత్తులు జరుగుతాయో, సో ఎక్కడైతే ఏమైనా యాక్సిడెంటల్గా ప్రమాదం జరుగుతుందో, సో అలాంటి ప్రదేశాలకి ఇదిగోండి మీరు పిక్లో చూస్తున్నట్టు ఇలా డ్రోన్స్ ద్వారా సో ఏదైతే ఇక్కడ బాక్స్ ఉంటుందో అంటే క్యూబ్ లాగా ఉంటుందండి. సో మనకి ఇది ఒక క్యూబ్ లాగా ఉంటుంది. సో ఈ బాక్స్ ద్వారా టెంపరీగా అక్కడ హాస్పిటల్ని ఏర్పాటు చేస్తారండి, టెంపరీగా. సో మళ్ళీ దాన్ని తీసేయచ్చండి, అంటే ఆర్టిఫిషియల్గా అని చెప్పేసి కూడా చెప్పొచ్చు అనమాట. అంటే అక్కడ సడన్గా ఏదైనా యుద్ధం జరుగుతుంది అనుకోండి, అక్కడ టెంపరీగా ఒక హాస్పిటల్ పెట్టేయటం, ఏదో విపత్తు జరిగిందనుకోండి, అక్కడ సహాయక చర్యల్లో భాగంగా సో అక్కడ ప్రజలకు వైద్యం అందించాలనే ఉద్దేశంతో టెంపరీగా సో గుడారాల్లాగా ఉంటాయండి, వాటిని ఏర్పాటు చేయడం. అక్కడే బ్లడ్ టెస్టులు కానివ్వండి, శస్త్రచికిత్సలు కానివ్వండి, సో డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్ కానివ్వండి, అవన్నీ అందుబాటులోనే ఉంటాయి. సో ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి కూడా దీన్ని తరలించవచ్చండి. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు చూడండి. సో ఇది వచ్చేసరికి క్యూబ్లో, అంటే ఇలా డ్రోన్స్ ద్వారా ఏవైతే ఎత్తైన ప్రాంతాల్లో కానివ్వండి, విపత్తుల ప్రాంతాల్లో కానివ్వండి, దీన్ని అక్కడికి వెళ్ళి తీసుకెళ్తారండి. సో ఆ తర్వాత సో ఒక చిన్న గదిలాగా హాస్పిటల్ లాగా దాన్ని తయారు చేస్తారు. దానికి సంబంధించినటువంటి శస్త్రచికిత్సలు కానివ్వండి, ఇన్స్ట్రుమెంట్స్ కానివ్వండి, సో ఒక టేబుల్ కానివ్వండి, అన్నీ దాంట్లోనే ఉంటాయండి. సో చూడండి, అంటే మనం చెప్పండి ఫిజికల్ హాస్పిటల్ ఒక చోట నుంచి ఒక చోట తీసుకురావడానికి కుదరదండి, అంటే మనమే హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ ఇది అలా కాదండి. సో ఎక్కడ ప్రమాదం జరిగితే అక్కడ ఆ యొక్క హాస్పిటల్ని, అంటే వాటినే మనము ఆరోగ్య మైత్రి క్యూబ్స్ అని చెప్పేసి అంటాం, వాటిని మనం తీసుకెళ్ళొచ్చు. ఇలా తయారు చేసిన మొట్టమొదటిసారిగా ప్రపంచంలో మన భారతదేశమే. సో ఇలా తయారు చేసి మనము శ్రీలంకకి అండ్ మయన్మార్కి కూడా మనం డొనేట్ చేసామండి ఈ బాక్సెస్ని. సో అందువల్ల న్యూస్లోకి వచ్చింది, గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూస్తే ప్రపంచంలోనే మొట్టమొదటి విపత్తు ఆసుపత్రి ఆరోగ్య మైత్రి క్యూబ్ అని చెప్పేసి అంటామండి. ఆరోగ్య మైత్రి క్యూబ్ అని చెప్పేసి అంటాం. ఇలాంటి క్యూబ్స్ని మనం మయన్మార్కి ఒక రెండు బాక్సులు పంపించాం, శ్రీలంక ఒకటి పంపించడానికి సిద్ధంగా ఉన్నామండి. శ్రీలంకకి ఒకటి పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఇది డిజాస్టర్లో కానివ్వండి, యుద్ధ సమయాల్లో కానివ్వండి, సో ఈ టెంపరీ పోర్టబుల్ హాస్పిటల్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దగ్గర దగ్గరగా ఒక రెండు వందల మంది ప్రాణాలను కాపాడొచ్చు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు ఏదైనా విపత్తు వస్తే. సో అంత విధంగా మనకి మెడికల్ యాక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. రైట్, దాని పేరు గుర్తుంచుకోండి. సో మనకి Arogya Maitri cube. So next one చూద్దాము. సో మనకి Dharmendra Pradhan launches the Malaviya mission. So మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ అండి the Malaviya మిషన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇలాంటివి ఏవైనా మిషన్స్ ప్రారంభించినప్పుడు, అంటే కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు అది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పేసి ఎగ్జామ్లో ఎక్కువ అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం చూసినట్లయితే మాలవ్య మిషన్ ఎందుకు సార్ అంటే ఇది సో మనకి టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అండి. So teacher training program. So దగ్గర దగ్గరగా పదిహేను లక్షల మంది, సో పదిహేను లక్షల మంది ఎవరైతే ఉపాధ్యాయులు ఉంటారో వాళ్ళకి స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం అండి ఇది. సో ఏమంటే అది మాలవ్య మిషన్ అని చెప్పేసి అంటాం. సో ఈ మిషన్ని ఎవరైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారో ధర్మేంద్ర ప్రధాన్ ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో భాగంగానే మనం చూసినట్లయితే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్స్ అని చెప్పేసి అంటామండి. ఏంటంటే అది హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్స్ అంటే ఏవైతే నైపుణ్య శిక్షణా కేంద్రాలు అని చెప్పేసి అంటామో వాటికి పేరు మార్చిందండి. సో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏమని పేరు మార్చింది అంటే మదన్ మోహన్ మాలవ్య టీచర్స్ ట్రైనింగ్ సెంటర్గా పేరు మార్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
సో మనకి మదన్ మోహన్ మాలవ్య మదన్ మోహన్ మాలవ్య టీచర్స్ ట్రైనింగ్ సెంటర్స్గా పేరు మార్చింది. వేటికి పేరు మార్చింది? హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్స్కి ఆ విధంగా పేరు మార్చింది education minister. Present education minister Dharmendra Pradhan ఉన్నారు. సో ఎందుకు సార్ ఈ మాలవ్య మిషన్ వచ్చిందంటే, సో మనకి టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని, సో హయ్యర్ ఎడ్యుకేషన్లో భాగంగా సో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ విధానానికి అనుగుణంగా పదిహేను లక్షల మంది టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వనున్నారు ఈ మిషన్ ద్వారా. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మనకి కార్నింగ్. సో మనకి కార్నింగ్ అని చెప్పేసి ఇది ఒక కంపెనీ అండి. సో ఇది అమెరికా దేశానికి సంబంధించినటువంటి ఒక కంపెనీ. సో ఇది వచ్చేసరికి వన్ వన్ త్రీ మిలియన్ డాలర్స్ని పెట్టుబడులుగా పెడుతుందన్నమాట. ఇండియాస్ సో మనకి గొరిల్లా గ్లాస్ ప్లానెట్, సో మనకి ప్లాంట్ అండి, sorry India's Gorilla Glass plant in India. So Gorilla Glass అండి మనందరికీ తెలిసిందే, మొబైల్కి పైన స్క్రీన్ మీద గ్లాస్ వేస్తాం చూసారండి, గొరిల్లా గ్లాస్ అని చెప్పేసి. సో ఆ గ్లాసు, అలాంటి గ్లాసెస్ను తయారు చేసేటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఒకటి ఉందండి. సో అది అమెరికాకి సంబంధించి కార్నింగ్ అనే ఒక కంపెనీ తయారు చేస్తూ ఉంటుందండి. సో మనకి కార్నింగ్ అని చెప్పేసి, సో వీళ్ళు నూట పదమూడు one one three million dollars పెట్టి మన ఇండియాలో తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్లాంట్ని పెట్టబోతా ఉన్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి కార్నింగ్, సో దేనికి సంబంధించింది? అమెరికా కంట్రీకి సంబంధించింది. సో ఏ స్టేట్లో పెట్టబోతుంది? మన ఇండియాలో అంటే హైదరాబాద్ తెలంగాణలో పెట్టబోతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ హైదరాబాద్ అనగానే, ఇది మనకి తెలంగాణ అనగానేనండి, సో మన భారతదేశంలో మ్యానుఫ్యాక్చర్ అంటే ప్రొడ్యూస్ అయినటువంటి ఎలక్ట్రానిక్స్లో సిక్స్ పర్సెంట్ అనేది మన హైదరాబాద్ నుంచే జరుగుతుందట. సో అందువల్ల so six percent electronic production in India. So దీంట్లో ఇండియాలో హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ అయితే సో దాంట్లో సిక్స్ పర్సెంట్ అనేది మన తెలంగాణ నుంచే వస్తుంది అని చెప్పేసి ఎలక్ట్రానిక్ మినిస్ట్రీ చెప్తా ఉన్నారండి. సో మనకి పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. అదే దీంట్లో భాగంగానే గొరిల్లా గ్లాస్ ప్లాంట్ ఎక్కడ పెట్టబోతున్నారు? తెలంగాణ హైదరాబాద్లో. ఎంత ఎన్ని మిలియన్స్లో పెట్టబోతున్నారు? One one three million. So సింపుల్గా ఎగ్జామ్లో ఇలాంటివి ఎక్కువగా ఒక బిట్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Mukesh Ambani, Gautam Adani top the Fortune India rich list for twenty twenty three. రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి సో మనకి Fortune Fortune India rich list అని చెప్పేసి ధనవంతుల జాబితా అండి, ఫార్చ్యూన్ ధనవంతుల జాబితా అని చెప్పేసి ఒకటి రిలీజ్ అవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇండియాలో రిచెస్ట్ పర్సన్స్ ఎవరు అని చెప్పేసి వీళ్ళు ఒక సర్వే చేశారు. దీంట్లో భాగంగానే ఫస్ట్ మనకి రిలయన్స్ అధినేత అండి. సో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, తొంభై తొమ్మిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్స్తో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సెకండ్ వచ్చేసరికి గౌతమ్ ఆదానీ గారు ఉండడం జరిగింది, అరవై మూడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్స్తో. ఆ తర్వాత థర్డ్ ప్లేస్లో మనకి షాపూర్జీ పలోంజీ అని చెప్పేసి సో వీళ్ళు ముప్పై నాలుగు పాయింట్ ఆరు బిలియన్ డాలర్స్తో మనకి థర్డ్ ప్లేస్లో ఉన్నారండి. సో గుర్తుంచుకోండి. సో ఈ టాప్ త్రీ గుర్తుంచుకోండి సరిపోతుంది. అదేవిధంగా వాటి యొక్క వాల్యూ కూడా గుర్తుంచుకోండి. According to the Fortune Fortune India rich list ప్రకారము ఫస్ట్ ప్లేస్లో ముఖేష్ అంబానీ గారు ఉండటం జరిగింది, Reliance Industries. Right. So next one చూద్దాము. సో మనకు వనాతు అదొక కంట్రీ అండి. సో పసిఫిక్ ఓషన్స్ ఆ దగ్గర ఉంటుంది. సో మనకి Vanuatu parliament appointed Santo Kilman as the prime minister. అంటే వనాతు సంబంధించి పిఎం కొత్తగా ఒక ఆయన వచ్చారండి. ఏంటి సార్ అంటే ఆయన పేరు కిల్మన్ అని చెప్పేసి అంటామండి, శాంటో కిల్మన్ అని చెప్పేసి అంటాం. ఈయన పిఎంగా రావడం జరిగింది. సో ఇలాంటివి సంబంధించి పసిఫిక్ ఓషన్లో చిన్న చిన్న ద్వీపాలండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న కంట్రీస్ అన్నమాట. సో ఇక్కడ దీనికి సంబంధించిన పేరు గుర్తుంచుకోండి. సో మనకి వనాతు అని చెప్పేసి. అదేవిధంగా ఇతను పొలిటికల్ పార్టీ ఏంటి సార్ అంటే పీపుల్స్ ప్రోగ్రెసివ్ పార్టీ అండి. పీపుల్స్ ప్రోగ్రెసివ్ పార్టీ అనేది పొలిటికల్ పార్టీ. సో అదేవిధంగా ప్రీవియస్ ఎవరి ప్లేస్లో వచ్చారు సార్ అంటే ఇతను సో మనకి కాల్ సాకౌస్ అని చెప్పేసి, కాల్ సాకౌ అని చెప్పేసి, సో మనకి ఇస్మాయిల్ ఇస్మాయిల్ కాల్ సాకౌస్ అని చెప్పేసి, సో ఆయన సెప్టెంబర్ నాలుగు ఐదు దాకా అండి, సెప్టెంబర్ ఐదు దాకా పనిచేస్తున్నారు. సో మనకి వనాతుకి పిఎంగా చేస్తున్నారు. ఇతర ప్లేస్లోకి, ఈ ఇస్మాయిల్ ప్లేస్లోకే మనకి కిల్మన్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఇతను ఏ పార్టీకి సంబంధించిన సార్ అంటే పీపుల్స్ ప్రోగ్రెసివ్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో మరి దీనికి సంబంధించి వనాతుకు సంబంధించి క్యాపిటల్ మనం చూసినట్లయితే పోర్ట్ విల్లా అనేది, పోర్ట్ విల్లా అనేది దాని క్యాపిటల్. సో కరెన్సీ వచ్చేసరికి మనకి వాతు, వాతు అండి. సో మనకి వనావాతు వాతు అని చెప్పేసి దాని కరెన్సీగా ఉంది. సో అందువల్ల నేను పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది, పార్టీ పేరు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Madhya Pradesh set the recognition recognise as the first solar city of India. So చూడండి, so Madhya Pradesh Sanchi set to recognise as the first solar city of India. First solar city of ఇండియాగా, so మనకి ఫస్ట్ సోలార్ సిటీ ఆఫ్ ఇండియాగా సాంచి అనేది మధ్యప్రదేశ్లో ఉంటుందండి. మీరు జనరల్గా కూడా సాంచి స్తూప బిల్ట్ బై అశోక అని చెప్పేసి మనం చదువుకున్నామండి. సో ఆ యొక్క సాంచి సిటీ ఏదైతే ఉంటుందో ఆ సిటీ అనేది ఇండియాస్ ఫస్ట్ సోలార్ సిటీగా గుర్తింపు పొందింది అని చెప్పి చెప్తున్నారు. సో మనకి రైజెన్ డిస్టిక్లో ఉంటుందండి ఈ యొక్క సాంచి స్తూప, కట్టింది అశోకుడు. సో ఈ యొక్క సాంచి స్తూపాకి సంబంధించి రైజీనా డిస్టిక్ని యునెస్కో వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే వారసత్వ సంపద కేటగిరీలో గుర్తించడం జరిగింది ఎనభై తొమ్మిదిలో. ఇప్పుడు ఈ యొక్క సాంచి ఎందుకు న్యూస్లోకి వచ్చింది సార్ అంటే, సో ఫస్ట్ సోలార్ సిటీ అంటే సో ఏవైతే అక్కడ వచ్చేసి వాటికి ఆ సిటీ అంతా సోలార్తో twenty four into seven solar సూర్యరశ్మితో so నడుస్తుంది. అంటే సూర్యరశ్మి ద్వారానే సో వాళ్ళు ఆ పవర్ని ప్రొడ్యూస్ చేసి అక్కడ యూజ్ చేస్తారు అని చెప్పి చెప్తున్నారండి. అంటే ట్వంటీ సెవెంటీ రెండు వేల డెబ్బై కల్లా భారతదేశం అనేది సో జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుందని చెప్పేసి అన్నాం కదా. అందులో భాగంగానే సో ఈ యొక్క రాష్ట్రాలు అనేవి ఇటీవల కాలంలో సోలార్తో ఎక్కువగా పవర్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాయి. సో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే first first solar powered village అండి. సో విలేజ్ అయితే మాత్రము మొథేరా సన్ విలేజ్ అని చెప్పేసి మొథేరా గ్రామం అండి. ఇదేంటి ఇండియాస్ ఫస్ట్ సోలార్ సిటీ. అట్లా కాకుండా ఇండియాస్ ఫస్ట్ సోలార్ విలేజ్ అయితే మాత్రం మొథేరా అని చెప్పేసి అంటామండి. సో మనకి మొథేరా గుజరాత్లో ఉంటుందండి. మనకి మొథేరా గుజరాత్లో ఉంటుంది. అది కూడా ఫస్ట్ ఫస్ట్ విలేజ్ అండి. సో మనకి విలేజ్ అంటే twenty four into seven solar powered విలేజ్గా గుర్తింపు పొందింది మొతేరా విలేజ్. సెకండ్ అయితే మాత్రం మనకి సగసాహి అని చెప్పేసి సగసాహి అని చెప్పేసి అంటామండి. సో మనకి సగసాహి అని చెప్పేసి అంటాము. ఈ సగసాహి అనేది ఒడిషా రాష్ట్రంలో ఉంటుందండి. ఇది సెకండ్ విలేజ్ ఇలా సోలార్ పవర్డ్ విలేజ్గా గుర్తింపు పొందడంలో. విలేజెస్ అనగానే మీకు రెండు పాయింట్లు గుర్తు రావాలి. ఒకటి వచ్చేసరికి మొతేరా విలేజ్, ఇంకోటి వచ్చేసరికి సహసాహి విలేజ్. మొతేరా విలేజ్ గుజరాత్లో ఉంటుంది, సగసాహి అయితే మాత్రం ఒడిషాలో ఉంటుంది. ఇదైతే ఫస్ట్ సోలార్ సిటీ అయితే మాత్రము సో మనకి సాంచి మధ్యప్రదేశ్లో ఉంటుంది అనే పాయింట్ గుర్తుంచుకోండి. సో మనం ఏదైతే ట్వంటీ థర్టీ కల్లా అండి, రెండు వేల ముప్పై కల్లా, సో రెండు వేల ముప్పై కల్లా ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్ రెన్యూబుల్ సోర్సెస్ని ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నాం. సో ఎందుకు టార్గెట్గా పెట్టుకున్నాం? ట్వంటీ సెవెంటీ కల్లా జీరో కార్బన్ ఎమిషన్ సాధించాలని లక్ష్యంతో ట్వంటీ థర్టీ కల్లా ఫైవ్ హండ్రెడ్ గిగావాట్స్ని మనం సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. సో దీంట్లో భాగంగానే మనం సోలార్ నుంచి, విండ్ నుంచి, ఎయిర్ నుంచి, థర్మల్ నుంచి, న్యూక్లియర్ నుంచి మనము ఈ యొక్క రెన్యూబుల్ సోర్సెస్ను తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో దీని బ్యాక్గ్రౌండ్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో దీంట్లో భాగంగానే మనకి కాప్ ట్వంటీ సెవెన్ సమావేశాలు, కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశం జరగబోతుందండి నవంబర్లో. సో ఈ సంవత్సరంలోనే యూఏఈలో జరగబోతుంది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరగబోతుంది. సో మీ అందరికీ తెలిసిందే, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే which country has won the men's hockey five S Asia Cup twenty twenty three? So ఎవరు సార్ ఈ యొక్క men hockey five S Asia కప్ని గెలిచింది అంటే ఇండియా అండి. సో ఇండియా విన్ అవటం జరిగింది, రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఏవైతే మనం current affairs ప్రొవైడ్ చేస్తున్నామో ఇప్పటి నుంచే చదువుకుంటూ ఉండండి. అంటే మనం ప్రతిసారి చెప్తూనే ఉంటాం, ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నాం. సో కరెంట్ అఫైర్స్కి ప్రతిరోజు ఒక త్రీ అవర్స్ కేటాయించండి. ఖచ్చితంగా మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి ఎక్కువగా కీ రోల్ని పే చేస్తూ ఉంటే మీ అందరికీ తెలిసిందే, ప్రతిరోజు త్రీ అవర్స్ అండి. సో చదివిందే కొంచెం ఎలాబరేట్గా చదవండి. సో మనము జనవరి నుంచి అండి, ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి నుంచి మీరు అక్కడి నుంచి కవర్ చేస్తూ రావాలండి. ఈ month twenty fifth, twenty six seventh ending last week వరకు. So thank you, all the best.